సీఎం రేవంత్ ఏనాడు ఉద్యమంలో పాల్గొనలేదని, జై తెలంగాణ అనలేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao అన్నారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణకు సంబంధించి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి ఒక ప్రకటన రావడానికి కారణం KCR అన్నారు. అలాగే సంగారెడ్డిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎవరి దయతోనో తెలంగాణ వచ్చినట్లు సీఎం మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సీఎం వ్యాఖ్యలు తెలంగాణ ఉద్యమం అమరుల్ని అవమానపరచటమే అని తెలిపారు Harish Rao. తెలంగాణకి నంబర్ వన్ విలన్ కాంగ్రెస్ పార్టీనే అని ఆరోపించారు. రెండు వేల ఒకటిలో KCR పార్టీ పెట్టకపోతే తెలంగాణ అనే మాటే లేదని, తెలంగాణ పదాన్ని ఆనాడు అసెంబ్లీలో నిషేధించారని Harish Rao చెప్పుకొచ్చారు.
సో రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలు దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుంది. సరే, రేవంత్ రెడ్డి గారు చరిత్రలో ఎప్పుడన్నా ఒకనాడు జై తెలంగాణ అన్నది లేదు, ఒకనాడు అమరవీరుల స్తూపం దగ్గర ఓ రెండు పూలు పెట్టింది లేదు, ఉద్యమంలో ఒకనాడు రాజీనామా చేసిన పాపాన పోలేదు పోలేదు. ఏ ఒక్క రోజు కూడా ఆయన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి కాదు. ఇవాళ ఆయన మాట్లాడే వ్యాఖ్యలు అంటే డిసెంబర్ తొమ్మిదో తేదీ తెలంగాణ ప్రకటన వచ్చిందంటే అది KCR గారి ఆమరణ దీక్ష ఫలితం, తెలంగాణ ప్రజల పోరాట ఫలితం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన. కానీ ఇవాళ ఎవరో దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే ఇది తెలంగాణ ఉద్యమకారులను అవమానించడం, తెలంగాణ అమరులను కూడా త్యాగాలను కూడా అవమానించడమే అవుతుంది. తెలంగాణ చరిత్ర అంతా కూడా చూస్తే కాంగ్రెస్ పార్టీదంతా కూడా ద్రోహ చరిత్ర. తెలంగాణకు నంబర్ వన్ విలనే కాంగ్రెస్ పార్టీ. అడుగడుగునా తెలంగాణ ప్రజల ఆకాంక్షను కాలరాసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఉద్యమాలను అణిచివేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఎంతోమంది ప్రాణాలను బలిగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు మొట్టమొదలు ఆంధ్రప్రదేశ్తో కలవము, మా రాష్ట్రం మాకే ఉండాలంటే కూడా ఆనాడు ఆంధ్ర నాయకుల లాబీయింగ్కు తల ఒగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రాలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. అరవై ఏళ్లు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస, కష్టం, జరిగిన అన్యాయానికి బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఫజల్ అలీ కమిషన్ సిఫార్సులను తుంగలో దొక్కింది నెహ్రూ గారి రాజ్యమైతే, అరవై తొమ్మిది ఉద్యమాన్ని ఇనుపకాలతో తొక్కింది ఇందిరమ్మ రాజ్యం. అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఏదైతుందో ఆ స్తూపమే కాంగ్రెస్ జరిపిన దమనకాండకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉంది. ఆ స్తూపం కింద బుల్లెట్లుంటాయి, ఆ స్తూపం కింద బుల్లెట్లుంటాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాంగ్రెస్ పార్టీ కాల్చి చంపితే ఆ కాంగ్రెస్ యొక్క దమనకాండ, కాంగ్రెస్ పొట్టన పెట్టుకున్న మూడు వందల అరవై తొమ్మిది మందికి సూచికగానే ఇవాళ అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం ఉన్నది. జై తెలంగాణ అన్న పాపానికి, నేరానికి అదొక నేరం కింద మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ రోజు తెలంగాణ ప్రజాసమితిని చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ప్రజలు గెలిపించి తమ ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పితే తెలంగాణ ప్రజాసమితిని కాంగ్రెస్లో విలీనం చేసుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని కాలరాసింది కాంగ్రెస్ పార్టీ. ఏ నాయకునికి పదవి రాకపోయినా తెలంగాణ పేరిట దుకాణం పెట్టాలి, పదవి రాగానే దుకాణం బంద్ చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల చరిత్ర. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా మీరు అన్యాయమే చేసిండ్రు. వద్దంటే తెలంగాణను ఆంధ్రలో కలిపిండ్రు. ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్ను చెత్త బుట్టదాఖలు చేసిండ్రు. అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మందిని కాల్చి చంపిండ్రు. ఆ తర్వాత ప్రజాసమితిని పదకొండు ఎంపీలు గెలిపిస్తే వాళ్ళను కాంగ్రెస్లో కలుపుకొని ప్రజల ఆకాంక్షల్ని కాలరాసిండ్రు. ఇది కాంగ్రెస్ చరిత్ర. రెండు వేల ఒకటిలో KCR గారు పార్టీ పెట్టకపోతే, KCR పోరాడకపోతే అసలు తెలంగాణ మాటే లేదు కదా. రెండు వేల ఒకటిలో KCR పార్టీ పెట్టకముందు తెలంగాణ శాసనసభలో, ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ పదం నిషేధించిండ్రు. ఎవరన్నా ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నా తెలంగాణ అంటే, ఏ తెలంగాణ అనే పదం అసెంబ్లీలో నిషేధించడం, నువ్వు తెలంగాణ అనొద్దు, వెనుకబడ్డ ప్రాంతం అనాలి. ఇది నాటి పరిస్థితి. ఎవరు దీనికి కారణం? యాభై ఏండ్లు ఈ రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ కావచ్చు, పదహారేండ్లు పాలించిన తెలుగుదేశం. అరవై ఆరేండ్ల మీ పాలనలో ఏం చేసిండ్రు? జై తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. అసెంబ్లీలో ఎమ్ ఎమ్మెల్యేలు ఎవరు తెలంగాణ పదం ఎత్తే అవకాశమే లేకుండా చేసిన రోజుల్లో KCR గారు పార్టీ పెట్టి తెలంగాణ సాధించారు. KCR పార్టీ పెట్టకపోతే అసలు తెలంగాణ పదమే లేదు కదా. తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? తెలంగాణ అనే పదమే లేకుండా చేసిన చరిత్ర మీది. ఇక మీరు మేము తెలంగాణ ఇచ్చినామని చెప్తే దయ్యాలు వేదాలు వలిచినట్టు కాదు ఇది.
ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల తొమ్మిదిలోనే రాష్ట్రం ఇచ్చి ఉంటే KCR ఉద్యమం చేసేవారు కాదన్నారు Harish Rao. తెలంగాణ ఇస్తామని తమతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మాట మార్చి మోసం చేసిందని మండిపడ్డారు. KCR నిరాహార దీక్ష లేకపోతే తెలంగాణ వచ్చేది కాదన్నారు. ఎవరో భిక్ష వల్ల తెలంగాణ రాలేదని, KCR వల్లే తెలంగాణ రాష్ట్రం వచ్చిందని, తెలంగాణ ప్రజల పోరాటం ఫలితంగా రాష్ట్రం ఏర్పడిందన్నారు Harish Rao. సీఎం రేవంత్ తెలంగాణ చరిత్రను మార్చాలని చూస్తున్నారని, అలా చేస్తే చరిత్రహీనుడిగా మిగిలిపోతారని జోస్యం చెప్పారు.